హలో అండి, ఎలా ఉన్నారు? ఏంటమ్మా ఈ చేపల వీడియోలు ఇన్ని పెట్టి మమ్మల్ని చావగొడుతున్నావు అని అనుకుంటున్నారా? అస్సలు అనుకోగాకండి. కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసిన తర్వాత ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకున్నాను బాగా మెత్తగా. ఇంకా అది కూడా ఆయిల్లో వేసేసాను. కొంచెం ఒక 2 నిమిషాలు ఉడికించుకొని ఇంకా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, ఇంకా గరం మసాలా అన్నీ వేసేసుకున్నాను. కొంచెం మళ్ళీ మగ్గిన తర్వాత చిన్న మంటలోనే వేయించుకుంటున్నాను. ఎందుకంటే మట్టి సట్టి కదా, ఆయిల్ పైకి రావడం ఏమో కానీ చట్టిలో నుంచి పొగలు వస్తుంటాయి. అది గమనించుకొని మంట మీడియంలో పెట్టుకోవాలి. ఇంకా నార్మల్ గిన్నెల్లాగా వాడకూడదు ఇవి. మంట ఎప్పుడు మీడియంలో ఉంచుకోవాలి. పులుసు వేసిన తర్వాత మాత్రమే హైలో ఉంచుకోవాలి. అలా వాడుకోవాలి ఈ మట్టి పాత్రలని. ఇంకా పులుసు కూడా వేసేసాను. ఇప్పుడు ముక్కలు వేసుకుందాము. ఒకటొకటి వేసుకున్నాను నేను. మంచి మంచి మధ్యలో ముక్కలన్నీ ఫ్రై చేశాను కదా, ఇంకా సైడ్ పీసులు ఉండే ఇంకా అంతవరకు తలకాయ తోక అవి వేసి పులుసు పెట్టేశాను. ఇంకా కొద్దిగా పులుసు మరిగే లోపు కొత్తిమీర కూడా వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలు, చేపలు ఉడికిపోతాయి. అంతకన్నా ఎక్కువ ఉడికాయంటే పిసిరు పిసిరు అయిపోతాయి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వచ్చు కదా.